హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ కూర. అసలు ఆంధ్ర స్పెషల్ అయిన గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తి వంకాయ చేయడం చాలా లెంతీ ప్రాసెస్ అని ఫీల్ అవుతూ ఉంటారు. అసలు మరీ అంత లెంతీ ప్రాసెస్ కాదండి, నేను ఈజీగా ఎలా చేయాలో చెప్తున్నాను. recipe అన్నది చెక్అవుట్ చేసేయండి. గుత్తి వంకాయ కర్రీ బాగా రావాలంటే ముందుగా మసాలా అన్నది పర్ఫెక్ట్గా ఉండాలి. సో గ్రేవీ కోసం ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్ పల్లీలన్నీ తీసుకొని బాగా ఫ్రై చేయండి. పీనట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాక అందులోకే కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగం, నువ్వులు, కొద్దిగా ధనియాలు, లాస్ట్లో ఎండు కొబ్బరి వేసి బాగా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేవి ఫ్రై చేయండి. ఈ మిక్చర్ అంతా ఫ్రై అయిపోయాక లాస్ట్లో రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి పక్కన తీసుకోండి. ఇలాగా ప్లేట్లో తీసుకొని అది అన్నది చల్లార్చుకోండి. ఇప్పుడు వంకాయలు అన్నవి మంచిగా కడిగినవి తీసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా రెండు ఘాట్లు అనేవి పెట్టండి. ఇలా పెట్టాక లోపల ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకోండి. అలాగే వంకాయలన్నిటినీ అలాగా షేప్లో కట్ చేయండి. చూసారా, ఇలా అన్నది ఉండాలి. తర్వాత ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పెట్టి ఈ మిక్చర్ ఉంది కదా చల్లారిపోయింది, అందులోకి నేను ఇది అన్నది గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ నార్మల్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి మంచిగా మిక్సీ పట్టేయండి. చూసారా, ఇలా మిక్సీ పట్టి తీసాక మంచి ఫైన్ పేస్ట్గా ఇలా రావాలి. ఆ పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరిగిన ఆయిల్లోకి ముందుగానే కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లో అన్నది ఫ్రై చేసుకోండి. ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఎడ్జెస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఎంత మంచిగా ఫ్రై అయ్యో. సో ఇలాగా కలర్ చేంజ్ అయ్యాక తీసుకోండి పక్కకి. ఇప్పుడు సగం ఆయిల్ ఉంచి మిగతా సగం ఆయిల్ అన్నది పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి కరివేపాకు, మిర్చి, ఒక సన్నంగా తరుక్కున్న ఆనియన్ అన్నది వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇందులోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అన్నది ఫ్రై చేసుకోండి. ఇలాగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వెంటనే ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ అన్నది వేసి మంచిగా దాన్ని అన్నది ఫ్రై చేసేయండి.
ఇలా ఈ మసాలా అన్నది ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేశాక ఇలాగ ఆయిల్ అన్నది పైకి తేలాక ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ అన్నది లో ఫ్లేమ్లో ఉంచితే చూసారా ఆయిల్ అన్నది ఎంత బాగా తేలుతుందో. ఇలా ఆయిల్ తేలాక ఒక కప్ వాటర్ అన్నది వేసి ఇలాగ కలపండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలన్నీ వేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నవి లో ఫ్లేమ్లో మగ్గించండి. ఇలా మగ్గించడం వల్ల వంకాయల్లో ఉన్న లోపలికంతా ఈ మసాలా అన్నది వెళ్తుంది అనమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని తీసుకుంటే ఆంధ్ర స్టైల్ అయిన గుత్తి వంకాయ కూర అన్నది రెడీ. చూసారా ఎంత చూడ్డానికే కాదండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా ఈ రెసిపీ అన్నది తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.